Hi guys, welcome back to our channel Krishna's world. ఈరోజు మన వీడియో వచ్చేసి నవగ్రహ దోష నివారణ గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాము. ఫస్ట్ అసలుకి మనకి ఎన్ని నవగ్రహాలు ఉన్నాయి అనేది అందరికీ తెలుసు. 9 నవగ్రహాలు ఉంటాయి. వాటి గురించి ఒక్కొక్క గ్రహం గురించి నీట్గా తెలుసుకొని వాటి దోషాలు పరిహారాల గురించి తెలుసుకుందాము. వచ్చేసి సూర్యగ్రహం అండి. సూర్యగ్రహం అనేది ఫస్ట్ మనము సూర్యగ్రహాన్ని మొదటి గ్రహం అంటారు. అలాగే సూర్యుణ్ణి అధికంగా ఏమని పిలుస్తారు అని అంటే రవి అని పిలుస్తారు. సూర్యగ్రహము అనారోగ్య సమస్యలను పోగొడతారు. అలాగే సూర్యగ్రహము రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. సూర్యగ్రహం బలంగా ఉంటే కీర్తి ప్రతిష్టలు, బుద్ధి, ఆరోగ్యము, మనోశక్తి, గౌరవప్రదమైన పదవులు, బిరుదులు, అభివృద్ధి, రాజకీయాలు ఇలాంటివన్నీ మనకి దక్కుతాయండి. అలాగే ఈ గ్రహ దోష ప్రభావము బలహీనంగా ఉంటే ఏమేమి నష్టాలు వస్తాయి అని అంటే దోషంతో బాధపడుతున్న వారు అనారోగ్య సమస్యలు, చికాకులు ఏర్పడము, అలాగే చేపట్టిన పనులు సకాలంలో పూర్తి అవ్వకపోవడము, సంతానం వల్ల ఇబ్బందులు, అవసరం మించి ఖర్చులు పెరగడము, ఇలాంటివన్నీ కూడా మనకి సూర్యగ్రహ దోషం వల్ల ఇవన్నీ ఏర్పడతాయండి. దోష నివారణకి, సూర్యగ్రహ దోష నివారణకి గోధుమ గడ్డిని పెంచేసి పశువులకి దానం ఇవ్వచ్చు. అలాగే గోధుమ పిండితో చేసిన ఏమైనా పిండి వంటలు కానీ అలాంటివి మనము పేదవాళ్ళకి పంచిపెట్టడం వల్ల, సూర్య భగవానికి నివేదన ఇవ్వడం వల్ల మనకి దోష నివారణ అనేది జరిగిద్దండి. అలాగే ఇంకా చపాతీలు, అలాగే అప్పాలు ఇలాంటివి ఆవులకి తినిపించడము, సూర్య భగవానికి తెల్ల జిల్లేడు పువ్వులతో పూజించడం వల్ల గ్రహ దోషం అనేది పరిహారం అయ్యి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని లభిస్తుంది. సూర్యగ్రహ శాంతికి జపం చేయించడం, అలాగే మనం గోధుమలు దానం ఇవ్వడం వల్ల సూర్యగ్రహం అనేది శాంతించి మన జీవితంలో మంచిని అనేది చూయిస్తుందండి. సూర్యగ్రహ స్తోత్రము 11 సార్లు ప్రతి నిత్యము పారాయణం చేయడం వల్ల కూడా మనకి మంచి ఫలితం అయితే ఉంటుంది. గ్రహ దోషం అనేది కూడా చాలా వరకు మన జీవితంలో తగ్గిద్దండి. సూర్యగ్రహ స్తోత్రం.
జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం.
స్తోత్రము ప్రతినిత్యము 11 సార్లు కానీ మనం జపిస్తే మనకి సూర్యగ్రహ దోషం అనేది తగ్గిపోయిద్దండి. పోయి మంచి ఫలితం అయితే మనకి దక్కుతుంది. ఇప్పుడు రెండో గ్రహమైన చంద్రగ్రహం గురించి తెలుసుకుందాము. చంద్రగ్రహం అనేది మనఃకారకుడు అని అంటారు. జాతకంలో సోమవారానికి అధిపతి అయిన చంద్రగ్రహం బలహీనంగా ఉంటే మానసిక ఇబ్బందులు, అలాగే చంద్రుడు బలహీనంగా ఉంటే కలిగే మానసిక ఆందోళన ఏంటి అనేది తెలుసుకుందామండి. ఫస్ట్ మనస్థితి సరిగా లేకపోవటము, ఏ పని మీద కూడా కాన్సన్ట్రేషన్ అనేది లేకపోవడము, చేసే పనికి చెప్పే పనికి పొంతన లేకపోవటము, ప్రతి చిన్న విషయానికి చిరాకులు అలా ఉండడము, ఆత్మవిశ్వాసం లోపించడము, భవిష్యత్తు గురించి ఆందోళన, బెంగతో బాధపడ్డము, ఎవరితో కలవపోవడము, ఎప్పుడూ ఒంటరిగా ఉండాలనుకోవడము, ఇలాంటివన్నీ కూడా మన జాతకంలో ఉంటాయండి. చంద్రగ్రహ దోషం ఉంటే ఈ చంద్రగ్రహ దోషం అనేది పోయి చంద్రగ్రహం అనేది బలంగా మన జాతకంలో ఉండాలి అని అంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రునికి కొన్ని రకాల పరిహారాలు చేయాలండి. అవేంటి అనేది చెప్తాము. ఫస్ట్ గోవు పాలు, గోవు మూత్రము, గోపాలతో చేసిన పెరుగు, అలాగే గోవు నెయ్యి, మంచి గంధము, స్ఫటిక, అలాగే ఆరింటిని నీటిలో వేసి ఆ నీటిని మేలు రకము శంఖం వేసి ఆ నీటిని వేడి చేసి ఆ నీళ్లతోటి స్నానం చేస్తే చంద్రదోషం అనేది పోతుందండి. ఇది పండితులు చెప్పారు. ఒక పరిహారం ఏంది అని అంటే పౌర్ణమి రోజు ఒక ప్లేటులో తెల్లని వస్త్రం ఉంచి దానిపై బియ్యం వేసి తాంబూలము దక్షిణ అంటే మీకు ఎంత తోస్తే అంత 11 రూపాయలు, 21 రూపాయి అలా మీకు మీ శక్తి మేరకు తాంబూలంలో ఉంచేసి ఆ తాంబూలాన్ని మనము శివాలయంలో పూజారికి కానీ దానం చేస్తే చంద్రగ్రహ దోషం అనేది పోతుంది. అలాగే ఇంకొకటి ఏంటి అని అంటే మనము శివాలయం టెంపుల్కి వెళ్ళి ఓం నమ శివాయ అని జపిస్తూ శివాలయంలో 11 ప్రదక్షిణాలు చేసిన చంద్రగ్రహ దోషం అనేది పోతుంది. ఇంకొకటి ఇవేమీ చేయలేకపోయినా మీరు ప్రతినిత్యము చంద్రగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేసిన చంద్రగ్రహ దోషం అనేది పోతుంది. చంద్రగ్రహ స్తోత్రము ఏంటి అని అంటే
దధిశంఖతుషారాభం క్షీరోదార్ణవసముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం.
చంద్రగ్రహము శాంతించాలి అని అంటే మనము వడ్లు ధాన్యాలని దానం చేయడం వల్ల చంద్రగ్రహం అనేది శాంతిస్తుందండి. మూడవ గ్రహమైన కుజగ్రహం గురించి తెలుసుకుందాము. దానికి ఇంకొక పేరు వచ్చేసి అంగారకుడు అంటారండి. ఫస్ట్ అంగారకుడు ఉగ్ర స్వభావుడు, అధిపతి కుమారస్వామి, పురుషగ్రహము. అంగారకుడు ఎర్రని మేని ఛాయ కలవాడు, సన్నని నడుము, కండలు తిరిగిన శరీరము, వంకీల జుట్టు కలవాడు. వయసు 16, ఎర్రని వస్త్రధారణ, శంఖము వంటి మెడ, వాహనము పొట్టేలు, ఆయుధము స్థూలం, మంగళప్రదమైన రూపము కుజదశ 7 సంవత్సరాలు కనుక కుజుడికి అధిపతి అయిన కుమారస్వామి అష్టకము 7 సార్లు పారాయణం చెయ్యాలి. సుబ్రహ్మణ్య ఆలయ స్తుతి దర్శనం చేయాలి. షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్రహ్మణ్య జననం జరిగిన కృతికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేయాలి. సంతానం లేని దంపతులు 7 ఆదివారాలు కుమారస్వామి ఆలయానికి ప్రదక్షిణ చేయాలి. ఎర్రని పుష్పమాలతో సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. ఇలా చేయడం వల్ల అంగారక దోషము అంటే కుజదోషం, కుజగ్రహము మనకి గ్రహ దోష నివారణ జరుగుతుంది.
ఇలా చేయలేము అనుకున్న వాళ్ళు ఏం చేయాలి అని అంటే అంగారక స్తోత్రాన్ని ప్రతినిత్యం పఠించడం వల్ల అంగారక గ్రహ దోషం అనేది కూడా పోతుందండి. అంగారక గ్రహ స్తోత్రం.
ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం.
స్తోత్రము ఇలా పఠించడం వల్ల ప్రతినిత్యము అంగారక గ్రహ దోషం అనేది పోయి మన జీవితం అనేది మంచిగా ఉంటుందండి. ఈ వీడియోలో వచ్చేసి నేను 3 గ్రహాల గురించి క్లియర్గా డీటెయిల్గా చెప్పానండి. నెక్స్ట్ వీడియోలో వచ్చి మిగతా గ్రహాల గురించి క్లియర్గా చెప్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కృష్ణాస్ వరల్డ్ని. Thank you for watching.